Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రక్షణ రంగంలో భారతదేశం సాధిస్తున్నటువంటి విజయాలు, తీసుకొస్తున్నటువంటి సరికొత్త ఆవిష్కరణలు ప్రపంచాన్ని అబ్బురపరిచేలా చేస్తున్నాయి. ఇన్నాళ్ళు కేవలం అమెరికా, చైనా, రష్యా మాత్రమే చెయ్యగలవు అనుకునేటువంటి ఒక అరుదైన ఫీట్ని భారతదేశం చేసి చూపించింది. ఎక్కడ చేశారు అనేటువంటి వివరాలు బయట పెట్టకపోయినప్పటికీ కూడా మిగతా దేశాలకు సంబంధించి మీరే కాదు మేము కూడా ఉన్నాము అని చెప్పి సగర్వంగా తలెత్తుకునేలా చేసింది మన రక్షణ రంగం. అగ్ని క్షిపణి అందరికీ తెలిసిందే, Missile man of India Abdul Kalam గారి మానసపుత్రిక. బ్రహ్మోస్ కావచ్చు, అగ్ని కావచ్చు, ఆయందే. ఈ అగ్ని క్షిపణి, అగ్ని ప్రైమ్ క్షిపణిని ఇన్నాళ్ళు మనం చూసాం, షిప్ మించి, యుద్ధ నౌకల మించి ప్రయోగించడం, లేదంటే ఒక పర్టికులర్ ఏరియా నుంచి ప్రయోగించడం, విమానాల నుంచి ప్రయోగించడం, ఇదంతా అయిపోయింది. కానీ నడుస్తున్నటువంటి, స్పీడ్గా నడుస్తున్నటువంటి ఒక రైలు నుంచి ప్రయోగించడం అనేది ఇప్పటివరకు జరగలేదు. It's a game changer. ఎందుకంటే ఏ ట్రైన్లో అగ్ని క్షిపణులు నిక్షిప్తం చేశారు, ఏ రోడ్లో వెళ్తున్నాయి అనేది శత్రు దేశాలకి తెలియనటువంటిది. దాదాపు 2000 కిలోమీటర్ల పైచిలుకు లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదిస్తుంది మన అగ్ని ప్రైమ్ క్షిపణి. సో ఇప్పటివరకు ఇది కేవలం అమెరికా, చైనా, రష్యా లాంటి దేశాల దగ్గర మాత్రమే ఈ టెక్నాలజీ అనేది అందుబాటులో ఉంది. రైలు నుంచి క్షిపణిని ప్రయోగించడం అనేటువంటిది మిగతా ఏ దేశాల దగ్గర లేదు. కేవలం ఇప్పుడు భారతదేశం ఆ ఫీట్ని సాధించింది. ఇక్కడ ఎవరితో కొలాబరేషన్ అవ్వలేదు, ఇది పూర్తి స్వదేశీ మిషన్. పూర్తిగా మన స్వదేశంలో మన సైంటిస్టులు, మన రక్షణ రంగంలో R&D వాళ్ళు చేసినటువంటిది, DRDO వాళ్ళు, వీళ్ళందరూ సంయుక్తంగా చేసినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి ఫీట్ అని చెప్పచ్చు. సో ఇలా వరుసగా వెళ్తూనే ఉంటాయి. ఇంకా ముందు ముందు పాకిస్తాన్ వాళ్ళ ఇంకొకళ్ళ అంటే భారతదేశాన్ని చూసి ఎందుకు చాలామంది భయపడుతున్నారు. అయ్యా ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్పుకోవాలి, నాకు అనిపించేటువంటిది మాత్రమే సుమా, ట్రంప్ ఎందుకు భారతదేశం మీద ఇంత పగబట్టేశాడు అంటే పాకిస్తాన్లో ఎయిర్ బేస్ కింద వాళ్ళ ఈ అణ్వాస్త్రాలు ఏవైతే దాచిపెట్టారో అణుబాంబులు లాంటివి, ఆ క్షిపణులు అవన్నీ మనం వేసినటువంటి వాటి దగ్గర పూర్తి స్థాయి డ్యామేజ్ కాదు, కానీ లీకేజ్ అయ్యింది, ఆ రియాక్టర్ నుంచి ఏదో కొంచెం లీకేజ్ అయ్యింది, అందుకే భయపడి సస్తున్నాడు. దాంతో భారతదేశాన్ని కట్టడి చేయాలి, పూర్తి స్థాయిలో మళ్ళీ ఎకనామిక్గా దెబ్బతీసేస్తే ఇలాంటి ఆవిష్కరణలు ఇలాంటి వాళ్ళ దగ్గర ఇంకేం ఉండవు అనే దాంతోనే ట్రంప్ ఇదంతా చేస్తున్నాడు అని ఎందుకు ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు దానికి అగ్నికి ఆజ్యం పోసినట్టుగా అగ్ని ప్రైమ్ రైలు నుంచి వెళ్తోంది అంటే ఇంకా రేపొద్దున్న ఇప్పటికే ఫార్మా మీద 100% వేశాడు, 50% దాకా సుంకాలు పెంచాడు అన్నింటి మీద. రేపొద్దున్న ఇంకేం చేస్తాడు, పూర్తి స్థాయిలో 100% సుంకాలు ఏమైనా విధిస్తాడేమో ఇలాంటివి చూసిన తర్వాత అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా భారతదేశానికి ఒక గర్వకారణమైనటువంటి, ఇదేమి సాదాసీదా పరీక్ష కానే కాదు జరిగినటువంటిది రైలు నుంచి క్షిపణి ప్రయోగం అనేది.
ఇది నిజంగానే భారతదేశానికి గర్వకారణం. Hats off to Indian defence. దీని మీద మీ అభిప్రాయాన్ని, శుభాకాంక్షల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.